ఆదోని జిల్లా సాధన సందర్భంగా ఎమ్మెల్యే రావడం జరిగింది. ఆదోని ప్రాంతము, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, ఆదోని నియోజకవర్గాల్లో మరి కర్నూలు పాలకులు కన్నెత్తి చూడకపోవడము, అదేవిధంగా అదేవిధంగా నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఏమాత్రం మన ప్రాంతాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజు ఆదోని ప్రాంతం మొత్తం వెనకబడిపోయింది. ఈ నిర్లక్ష్యం నుండి బయటపడడానికి ఒకటే మార్గము, ఐదు నియోజకవర్గాలతో కూడిన ఆదోని జిల్లా మాత్రమే. అందుకోసమే ఆదోని జిల్లా సమితి ఏర్పాటు చేసి ఆరేళ్లుగా పోరాడుతున్నాము. ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వము జిల్లా ఆదోని జిల్లా ఇస్తున్నామని చెప్పి వార్తలకి వచ్చాం. కానీ ఈ యొక్క ప్రతిపాదన పడకనేసింది. ఖచ్చితంగా నాయకులు జిల్లాను అడ్డుకునే అవకాశం ఉంటుంది. నాయకుల పెద్దరికం పోతుంది కాబట్టి వారి గుండాయిజం పోతుంది, వారి కలెక్షన్ తగ్గిపోతాయి, వారి పెద్దరికం పోతుంది, వారి యొక్క రాజకీయం దెబ్బతింటున్న ఒక స్వార్థపూరితమైన కుట్రతో ఆధునిక జిల్లాను అడ్డుకుంటున్నారు. కాబట్టి ప్రజలారా, ఖచ్చితంగా ఆధునిక ప్రాంత ప్రజలంతా ఏకమై నాయకుల మెడలు వంచే విధంగా పోరాడితే ఖచ్చితంగా ఆధునిక జిల్లా సాధించుకుందాం. కేవలం ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల మొత్తం ఆధునిక జిల్లా ఏ ప్రాంత ప్రజలైనా కూడా జిల్లా కేంద్రానికి ఒక గంటలో వెళ్ళి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆసుపత్రులు బాగుపడతాయి, పాఠశాలలు అన్ని బాగుపడతాయి. ప్రతి ఎకరాకు నీరు అందించేటువంటి అవకాశం ఉంది. ప్రతి గ్రామానికి నీరు అందించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉన్నత విద్య కోసం వందల కిలోమీటర్లు వెళ్ళాల్సిన అవసరం లేదు. కాలేజీలు ఏర్పాటు చేసుకోవచ్చు. అరవై మూడు కార్యాలయాలు మన ఆధునిక వస్తాయి. అదేవిధంగా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా రోడ్లు విశాలంగా విస్తారంగా వేసుకొని మన జీవితాలు బాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా చదువుకున్న వారికి, యువతకు వేల కొద్ది ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు మన ఉద్యోగాలు మనకు రావడం లేదు, మన నీళ్లు మనకు రావడం లేదు, అదేవిధంగా మన నిధులు కూడా మనకు రావడం లేదు. కర్నూలుకు వచ్చిన నిధులు మన ఆధునిక ఎంత మాత్రం వస్తుందో మన అందరికీ తెలిసిందే. మరి కాబట్టి ఆధునిక జిల్లా ఏర్పడితే ఆధునిక కేంద్రంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరము వేల కోట్లు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆధునిక ప్రాంతం మొత్తం అద్భుతంగా అభివృద్ధి చెంది మన రాష్ట్రంలోనే గొప్ప జిల్లాగా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జిల్లా పెద్ద అనే తేడా లేకుండా ఆధునిక జిల్లా కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఆధునిక జిల్లా సాధన ఐక్యవేదిక తరఫున అన్ని వర్గాల తరఫున పిలుపునిస్తున్నాము. అందరూ కదిలిరండి ఆధునిక జిల్లా సాధన కోసం. ఇప్పుడు కాకపోతే మరికెప్పుడు?
ఆదోని జిల్లా సాధించుడో మేము చచ్చుడో రెండింటిలో ఏదో ఒకటి. చచ్చేదాకా పోరాడదాం, నెల రెండు నెలలు సంవత్సరం అని కాదు, చచ్చేదాకా పోరాడతాం, ఆదోని జిల్లా సాధించుకుంటాం. ఇది మేము ఎమ్మిగనూరు గడ్డ నుంచి చేస్తున్న సవాల్. కాచుకోండి పాలకులారా, మీ మెడలు వంచి ఎవరైతే జిల్లాలు ఎదుర్కొంటున్నారో, జిల్లాను వ్యతిరేకిస్తున్నారో వారందరికీ ఖబర్దార్, ఆదోని జిల్లా సాధించుకునే వరకు వెనుకడుగు వేసేది లేదు. ప్రతి ఇంటికి ఉద్యమాన్ని తీసుకెళ్తాం, ప్రతి యువతకు ప్రతి ఒక్కరికి తీసుకుపోయి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఒప్పించి నాయకుల మెడలు వంచి జిల్లా సాధించుకుంటామని మరొకసారి ప్రకటించి ప్రతి ఒక్కరూ జిల్లా సాధన ముందుండాలని కోరుకుంటూ సాధిద్దాం, సాధిద్దాం,
ఆదోని జిల్లా సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం,
ఆదోని జిల్లా సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం.
ఆదోని జిల్లా సాధిద్దాం.
మనల కోసం,
ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలి.
మన నిధుల కోసం,
ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలి.
మన నీళ్ల కోసం, ఆసుపత్రుల కోసం,
ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి.
ఉద్యోగాల కోసం,
ఆదోని జిల్లా కావాలి.
యువత భవిష్యత్తు కోసం,
ఆదోని జిల్లా కావాలి.
మంచి రోడ్ల కోసం,
ఆదోని జిల్లా కావాలి.
మాస్టర్ ప్లాన్ కోసం,
ఆదోని జిల్లా కావాలి.
చేనేత పరిశ్రమ కోసం,
ఆదోని జిల్లా కావాలి.
టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ కోసం,
ఆదోని జిల్లా కావాలి.
రైతన్నల కోసం,
ఆదోని జిల్లా కావాలి.
రైతు స్వరాజ్యం కోసం, గిట్టుబాటు ధరల కోసం, ఫ్యాక్టరీల కోసం.
ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి.
జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని.
జై జై ఆదోని, జై జై ఆదోని, జై జై ఆదోని.